కాకినాడ నగర పాలక సంస్థ వాటర్ ట్యాంకర్ డ్రైవర్స్ కు మూడు నెలల బకాయి జీతాలు చెల్లించాలని ధర్నా చేపట్టారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సిఐటియు ఆధ్వర్యంలో కమిషనర్ భావనకు వినతిపత్రం ఇచ్చారు. ఉద్యోగుల జీతాలు చెల్లింపునకు థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ సమంజసం కాదని సిఐటియు నాయకుడు వీరబాబు అన్నారు. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం డ్రైవర్లకు కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని కమిషనర్ను వీరబాబు కోరారు.
నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగంలో వాటర్ సరఫరా చేసే ట్యాంక్ డ్రైవర్స్కి గత మూడు నెలలుగా జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నెల రోజులు పైగా కమిషనర్ వారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇస్తూ వచ్చినా కానీ ఇప్పటికీ ఫైల్ సక్రమంగా జీతాల గురించి కదలకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మూడు నెలల పాటు జీతాలు లేవంటే అద్దె ఇంటి ఓనర్లు వీళ్ళ ఉద్యోగం పోయిందేమో అని ఇల్లు ఖాళీ చేయించాల్సిన పరిస్థితి వచ్చింది. పిల్లలకు ఫీజులు కట్టలేక ఆ పాఠశాల యాజమాన్యానికి ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాని దయనీయ పరిస్థితి ఈ డ్రైవర్లు ఎదుర్కొంటున్నారు. ఇది ఎంవైబి అనే ఒక కాంట్రాక్ట్ ద్వారా ఈ డ్రైవర్లు సప్లై చేసినట్టుగా చూపిస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే వాహనాలు మున్సిపాలిటీవి, దానిలో ఆయిల్ పోయించేది మున్సిపాలిటీ, మరి మనుషుల సప్లైకి ఒక ప్రైవేట్ కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారని కమిషనర్ వారిని అడిగితే వికాస ద్వారా ఈ జీతాలు చెల్లించి ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ మూడు వారాలు గడిచిన ఆచరణలో ఆ సమస్య పరిష్కారం కాలేదు, బకాయి మూడు నెలల జీతాలు కూడా విడుదల కాలేదు. జీవో ప్రకారం ఇప్పుడు మున్సిపల్ శానిటేషన్ డ్రైవర్కి ముప్పై ఆరు నంబర్ ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతం ఇవ్వాలి. కానీ ఈరోజు వాటర్ ట్యాంక్ డ్రైవర్స్కి పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే చేతికి వస్తుంది. కొమరగిరిలో నిర్మించిన ఇంట్లో ఇళ్ళకు కానీ, స్వప్నిల్ దినకర్ కాలనీకి కానీ, అక్షయ పాత్ర భోజనాలు అన్న క్యాంటీన్కి సంబంధించిన వంటలకు కానీ.